లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి వీళ్ళ శంఖాలు ఎప్పుడైతే పూరించారో ఇక ఎదురు చూస్తుంది లక్ష్మీదేవి విజయము రెండు ఎదురు చూస్తున్నాయి అన్నట్లు ఉంది. ఇక మిత్రులిద్దరూ ఆసీనులై ఉన్నటువంటి రథము అగ్నిదేవుని ద్వారా అర్జునునికి ఇవ్వబడినట్టు. ముల్లోకాలలో ఎక్కడికి వెళ్ళినా ఆ రథం సకల దిక్కులను జయించే సామర్థ్యం కలదని ఇది సూచిస్తున్నది. మనకు ఈ అర్జునునికి ఆ రక్తం ఆ రథం ఎవరిచ్చారంటే సూర్యదేవుడు ఇచ్చాడు. అగ్నిదేవుడు, సారీ సూర్యదేవుడు కాదు, అగ్నిదేవుడు ఇచ్చాడు. అగ్నిదేవుని ద్వారా ఆ రథం ఇవ్వబడింది కాబట్టి నలుదిక్కుల్లో ఎక్కడికి వెళ్ళినా జయమే చేకూరుతుంది అనేది ఇది సూచిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యం అనే తన శంఖమును పూరించాడు. అర్జునుడు దేవదత్తం అనే తన శంఖమును పూరించాడు. భోజన ప్రియుడు, ఘనమైన కార్యాలు చేసేవాడైన భీముడు పౌండ్రం అనే తన మహాశంఖమును పూరించాడు. ఇక్కడ విషయాలు ఎట్లా, శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యము, అర్జునుడు దేవదత్తము, భోజన ప్రియుడు ఘనమైన కార్యాలు చేసినటువంటి భీముడు పాండ్రం అనే శంఖము పూరించారు. సర్వేంద్రియాలకు ప్రభు అయిన కారణంగానే శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో హృషికేశుని తెలుపబడినాడు. జీవులందరూ అతని అంశలే గనక జీవుల ఇంద్రియాలు కూడా అతని ఇంద్రియాల అంశలే. నిరాకారవాదులు జీవుల ఇంద్రియాల గురించి పట్టించుకోరు కనుకనే సర్వదా వారిని ఇంద్రియరహితులుగా లేదా నిరాకారులుగా వర్ణించాలని కోరుకుంటారు. భగవానుడు సకల జీవుల హృదయాల్లో నిలిచి వారి ఇంద్రియాలను నిర్దేశిస్తాడు. కానీ జీవుని శరణాగతిని బట్టి అతడు నిర్దేశం చేస్తాడు. ఇక శుద్ధ భక్తుని విషయంలో అతడు ప్రత్యక్షంగా ఇంద్రియాలను నియంత్రిస్తాడు. ఇక్కడ కురుక్షేత్ర రణరంగంలో అర్జునుని దివ్యేంద్రియాలను అతడు ప్రత్యక్షంగా నియంత్రించబోతున్నాడు. ఈ విధంగా హృషికేశుడనే ప్రత్యేక నామం వాడబడింది. వివిధ కార్యాలను బట్టి భగవంతునికి వివిధ నామాలు ఉంటాయి. ఉదాహరణకు మధు అనే రాక్షసుని సంహరించడం వల్ల అతన్ని మధుసూదన్ మధుసూదనుడనే పేరు వచ్చింది. గోవులకు ఇంద్రియాలకు ఆనందాన్ని ఇస్తాడు గనక అతని పేరు గోవిందుడైంది. వసుదేవుడు తనయుడై ఆవిర్భవించిన కారణంగా అతని పేరు వాసుదేవుడైంది. దేవకీ దేవిని తల్లిగా స్వీకరించిన కారణంగా అతని పేరు దేవకీనందనుడయింది. బృందావనంలో యశోదకు బాల్య లీలలు చూపిన కారణంగా అతని పేరు యశోదానందుడయింది. తన స్నేహితుడైన అర్జునునికి రథసారథిగా పనిచేసిన కారణంగా అతని పేరు పార్థసారథి అయింది. ఆయనకు వచ్చిన పేర్లు ఏ విధంగా వచ్చాయని దాని గురించి చెప్పడం ఇక్కడ. అదే విధంగా కురుక్షేత్ర రణరంగంలో అర్జునునికి నిర్దేశించిన కారణంగా అతని పేరు హృషికేశుడయింది. వివిధ యజ్ఞాల నిర్వహణకు ధనము అవసరమైనప్పుడు దాన్ని సంపాదించడంలో తన అన్నగారికి సహాయపడిన కారణంగా ఈ శ్లోకంలో అర్జునుడు ధనుంజయునిగా తెలుపబడ్డాడు.
అదేవిధంగా విపరీతంగా తినడంలో సమానంగా హిడింబాసురుని వధించడం వంటి ఘనకార్యాలను చేయగలిగిన కారణంగా భీముడు వృకోదరునిగా తెలియబడ్డాడు. కనుక భగవంతునితో మొదలుకొని పాండవ పక్షంలో ఉన్న యోధులందరూ పూరించినటువంటి ప్రత్యేకమైన శంఖాలు యుద్ధ వీరులకు ఉత్సాహాన్ని కలిగించాయి. ఇక్కడ ఆయన ఎవరెవరికి ఇంద్రియాలని అన్ని ఎవరెవరికి ఏ ఏ పేర్లు ఇచ్చాడు, ఆయన అంశాలే కాబట్టి ఇవన్నీ ఆయన ఎవరెవరికి ఏ ఏ పేర్లు ఇచ్చాడు, ఏ ఏ పేర్లు పెట్టాడు, ఆ పేర్లు ఎందుకు వచ్చాయనే దాని గురించి వివరణ ఇవ్వడం జరిగింది. ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో అట్టి ఘనతలు కానీ, పరమ నిర్దేశకుడైన శ్రీకృష్ణుడి సన్నిధి కానీ, లక్ష్మీదేవి సన్నిధి కానీ లేవు. అంటే వారి యుద్ధంలో ఓడిపోవడం ముందే నిర్ణయింపబడింది. ఆ సందేశమే ఈ శంఖధ్వనుల ద్వారా ప్రతిబింబించి ప్రతి ప్రతిధ్వనించింది లేదా ప్రకటించబడింది. ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ శ్రీకృష్ణుడు పరమాత్మ నుంచే ఎవరైతే ఆయన అంశాలు అయితే ఎవరైతే ఉన్నారో అక్కడ ఆయన అంశాలు ఎక్కడ ఉంటే అక్కడ విజయం ఉంటుంది. అక్కడ కౌరవుల యొక్క సేనలో అటువంటి అంశాలు ఏవి లేవు కాబట్టి యుద్ధంలో వాళ్ళు ఓడిపోతారని ముందే నిర్ణయించబడింది. కుంతిపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయమనే తన శంఖమును పూరించగా, నకులుడు సుఘోషమనే శంఖమును, సహదేవుడు మణిపుష్పకమనే శంఖమును పూరించాడు. ఓ రాజా, గొప్ప విలుకాడైన కాశీరాజు, యోధుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు జయింపరానటువంటి సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది తనయులు, గొప్ప బాహువులు కలిగిన సుభద్ర తనయుడు మొదలగు వీరులందరూ తమ శంఖాలను పూరించారు. పాండవ కుమారులను మోసం చేయడం, రాజ్య సింహాసనాన్ని తన పుత్రుల కట్టబెట్టే యత్నం చేయడం అనే అధర్మ యోచన ఏమాత్రం మెచ్చదగింది కాదని ధృతరాష్ట్రునికి సంజయుడు అతి చతురతతో తెలియజేశాడు. విషయం ఏంటంటే ఇక్కడ అప్పుడు ఏం జరిగింది అనేటువంటి ధృతరాష్ట్రుడు అడిగినటువంటి క్వశ్చన్కి శ్రీకృష్ణుడు ఇంతసేపు సమాధానం చెప్పాడు. ఎవరైతే ఆ రాజ్య సింహాసనాన్ని తన పుత్రులకు కట్టబెట్టాలని దురుద్దేశంతో ఉన్నారో అటువంటి ఆ అటువంటి ఆలోచన, ధృతరాష్ట్రుడు చేసినటువంటి ఆలోచన మెచ్చదగింది కాదు అని శ్రీకృష్ణుడు అది కరెక్ట్ కాదని చెప్పాడు ఇంతసేపు ఆయనకి. ఇక కురువంశమంతా ఆ మహారణంలో సంహరింపబడుతుందని అప్పటికే సూచనలు స్పష్టంగా చూపాయి. పితామహుడైన భీష్ముడు మొదలుకొని అభిమన్యుడు మున్నగు మనుషుల వరకు ప్రపంచంలోని పలు దేశాల రాజులతో సహా అక్కడ ఉన్న వారందరూ నశింపబోతున్నారు. పితామహుడైన భీష్ముడు మొదలుకొని అభిమన్యుడు మున్నగు మను మను మనుమల వరకు ప్రపంచంలోని పలు దేశాల రాజులతో సహా అక్కడ ఉన్న వారందరూ నశింపబోతున్నారు. తన కుమారులు అనుసరించినటువంటి యుక్తి విధానాన్ని ప్రోత్సహించిన కారణంగా ఆ సమస్త ఘోర విపత్తుకు ధృతరాష్ట్రుడే కారణమయ్యాడు. ఈ ఇది ఏదైతే ఆ, కురుక్షేత్ర సంగ్రామం ఉందో ఈ సంగ్రామానికి ఆజ్యం పోసి అన్ని చేసింది ధృతరాష్ట్రుడే. ఎందుకంటే ధృతరాష్ట్రుడు కనుక ఆ శ్రీకృష్ణుడు వచ్చినప్పుడు ఆ సంధి కనుక చేసింటే ఈ ఇష్యూయే జరిగేది కాదు, ఈ యుద్ధమే కాదు, ఈ మన్ మనుషులలో చనిపోయే వాళ్ళు కాదు అని చెప్పడానికి శ్రీకృష్ణుడు చెప్పేటువంటి మాట ఇది. ఆ వివిధ శంఖముల ధ్వని అతి భీకరంగా అయింది. ఆకాశము భూమి రెండింటిని కంపింపజేస్తూ అది ధృతరాష్ట్ర కుమారుల హృదయాలను బద్దలు చేసింది. దుర్యోధనుని పక్షంలో భీష్మాదులు తమ తమ శంఖాలను ఊదినప్పుడు పాండవ పక్షం వారికి హృదయం బద్దలు కాలేదు. ఎవరైతే ధృతరాష్ట్రుని పక్షంలో ఉన్నటువంటి దుర్యోధనుడు వాళ్ళంతా భీష్ముడు వాళ్ళల్లా శంఖాలు పూరించారు. ఆ సమయంలో పాండవుల పక్షంలో ఉన్నటువంటి ఎవరికి కూడా హృదయం బద్దలు కాలేదు. అటువంటి సంఘటనలు ప్రస్తావించబడలేదు. కానీ పాండవ పక్షం వారు చేసిన ధన ధనులతో ధృతరాష్ట్ర తనయుల హృదయాలు బ్రద్దలైనాయని ఈ ప్రత్యేకమైన శ్లోకంలో చెప్పబడింది. పాండవులు వారికి శ్రీకృష్ణుని యందు ఉన్నట్టు విశ్వాసమే దీనికి కారణం. దేవదేవుని శరణుజొచ్చిన వారిని ఎంతటి ఘోర విపత్తులోనైనా భయపడవలసిన అవసరం ఉండదనేది ఈ కాన్సెప్ట్. ఇక్కడ ఏంటంటే ఆయన వాళ్ళు దుర్యోధనుని పక్షంలో ఉన్నటువంటి వాళ్ళంతా శంఖాలు పూరిస్తే కూడా ఇక్కడ వాళ్ళకి ఏం కాలేదు. ఇక్కడ వీళ్ళు పాండవులు ఎవరైతే శంఖాలు పూరించారో అటు అక్కడ ఉన్న వాళ్ళకి గుండెలు జల్లుమన్నాయి, దద్దరిల్లాయి అంటారు కదా, ఆ వర్డ్. అందుకు కారణం ఏంటంటే శ్రీకృష్ణుడు వీళ్ళ పక్షంలో ఉన్నారు అనేటువంటి ధైర్యం. ఆ ధైర్యంతోనే ఆ ఈ మాట చెప్పవలసి వచ్చింది ఇక్కడ అనేది చెప్తున్నారు. ఆ సమయంలో పాండుసుతుడైన అర్జునుడు కపిధ్వజం కూర్చబడిన రథంలో నిలిచిన వాడై ధనస్సును చేపట్టి బాణాలను విసరడానికి సిద్ధపడ్డాడు. ఓ రాజా, వ్యూహముగా నిలిచి ఉన్నటువంటి ధృతరాష్ట్ర తనయులను చూసి అతడు శ్రీకృష్ణ భగవాన్తో ఈ మాటలు పలికాను. యుద్ధం కొద్ది సమయంలో ప్రారంభం కాబోతున్నది. యుద్ధ రంగంలో శ్రీకృష్ణ భగవానుని